ఇచ్చామండి, తప్పే ఉంది అంటే బిజినెస్లు ఉండకూడదా ఎమ్మెల్యేలకి? నేనంటాను, మీ బిజినెస్లు మీరు చేసుకోండి, అంతేగాని మీ బిజినెస్ల కోసం కొత్త పాలసీలు ఇలా పెట్టి మళ్ళీ ప్రభుత్వ ప్రజాధనాన్ని ఒక రోడ్డు వేసి ఉండొచ్చు కదా ఆ 2 కోట్లకి. ఇక్కడ మన తణుకులో ఒక 100 బెడెడ్ హాస్పిటల్ చేసి ఉండొచ్చు కదా, అత్తిలి కాలేజీ నిర్మించుండొచ్చు లేదు. నేను కోరుకుంటుంది కూడా, ఎందుకు నేను ఎలక్షన్లు మీరు 2014లో చేయలేదంటే ఇవన్నీ అర్థం చేసుకొని మీకు అండగా ఉందాం, నేర్చుకుందాం, తపన పడదాం. మీరు ఎన్ని సీట్లు చేసినా ఏ మీకు 2019 దాకా నా జీవితం ఆఖరి, ఈ రోజు నుంచి నా ఆఖరి శ్వాస దాకా ఈ భారత భూమికి సేవ చేసుకుంటాను నేను. సరే, ఇప్పుడు దాకా అందరూ అన్నారు నువ్వెంతసేపు తెలుగుదేశం పార్టీని తిడతావు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతావు, రాజకీయాలు ఎందుకున్నారు? మీ పబ్లిక్ పాలసీలు చేయకండి. పబ్లిక్ పాలసీలు మాకు ఇష్టం ఉంటాయి, కొన్ని బాగలేకపోతే అడుగుతాం, అది మాకు చట్టం కల్పించిన హక్కు. పవన్ కళ్యాణ్ సినిమాలో వచ్చాడంటే నేను సినిమాలో ఒక గంట యాక్ట్ చేశాను, మిగతా 23 గంటలు నేను చదువుకునేవాడిని. నేను పబ్లిక్ పాలసీని చదువుకునేవాడిని. నేను మీ అబ్బాయిలాగా నేను స్టాన్ఫోర్డ్కి వెళ్ళలేదు, నాకు అంత చదువు, నాకు అంత గొప్ప తల్లిదండ్రులు లేరు. మా నాన్న ముఖ్యమంత్రి కాదు, మా నాన్న పోలీస్ కానిస్టేబుల్ ఏమో, మా తాత ఏమో పోస్ట్ మ్యాను. మాకేమిస్తుంది, మాకు చిన్నపాటి చదువులే ఉంటాయి మా దగ్గర. కానీ మేము స్టాన్ఫోర్డ్లో చదువుకోవాలా, హార్వర్డ్లో చదువుకోలేదు, కానీ హార్వర్డ్లో స్పీచ్లు ఇవ్వడానికైతే వెళ్ళగలిగాం మా జీవితకాలం లేదు. ఒకసారి ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్క తెలుగు పిహెచ్డీలు చేయలేదేమో కానీ ప్రజల కష్టాన్ని బాగా చదువుకున్నవాడిని, దానికి సంబంధించిన పబ్లిక్ పాలసీల్ని బాగా అవగాహన చేసుకున్నవాడిని. ఆ విషయం మీరు మర్చిపోకండి. మీరు నాతో వాదన పెట్టుకోవాలంటే మళ్ళీ ఇదే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు ఇదే తణుకులో ముగ్గురు ఇలా కలుద్దాం. మన తణుకు సమస్యలన్నీ నేను మాట్లాడతాను, పశ్చిమ గోదావరి జిల్లా సమస్యలన్నీ మాట్లాడతాను, మీరు మాట్లాడండి. నా తప్పులు గారు ఉంటే నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను, నిజంగా నా తప్పు అయితే. మరి మనం తప్పులు చేస్తే కదా వెళ్ళడానికి, వాళ్ళు తప్పులు చేస్తే కాబట్టి వాళ్ళని పంపించేద్దాం రాజకీయాల్లో నుంచి. ఓకే, ఇవన్నీ janasena party నేను ఆలోచించాను. నిన్న పాలకుల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే అన్ని కులాలు, నేను కులాల ఐక్యత అని ఉంటుంది మనకి ప్రతి చోట. ఎందుకు పెట్టాను కులాల ఐక్యత అంటే, ఉదాహరణకి పిడికీలు ఎందుకు బిగిస్తానంటే అన్ని కులాలు సమగ్రంగా ఉంటేనే, ఒక కట్టు మీద ఉంటేనే, ఒక కులాన్ని ఎక్కువ ఒక కులాన్ని తక్కువ చేస్తే అభివృద్ధి సవ్యంగా ఉండదు. అందుకని దాన్ని అర్థం చేసుకొని కులాల ఐక్యత పెట్టాను. కులాల అంబేద్కర్ మహాశయుడు చెప్పినట్టుగా కులాల నిర్మూలన జరుగుద్దో లేదో నాకు తెలియదు, కానీ కులాల ఐక్యత మనం బతకడానికి చాలా అవసరం, మనం మన బిడ్డల్ని పోషించుకోవడానికి అవసరం. అందుకు నేను కులాల ఐక్యత మాట్లాడతాను. దీంట్లో ఆడపడుచులు కేకలు నన్ను భయపెట్టి ఒకసారి నమస్కారం పెట్టి వచ్చాను వాళ్ళందరికీ.